వికారాబాద్ జిల్లా యాలాల మండలంలోని చెన్నారం గ్రామానికి చెందిన పవన్ రెడ్డి తన తండ్రి కృష్ణారెడ్డి ఓ పెద్ద రైతు. ఆయన చనిపోవడంతో ఆయన జ్ఞాపకార్థం ఏరువాక పండుగ సందర్భంగా రైతన్నలను ఉత్సాహపరిచేందుకు పవన్ రెడ్డి ఈ పోటీలను ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఈసారి ఈ ట్రాక్టర్ ట్రాలీ రివర్స్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో దాదాపు డెబ్బై ట్రాక్టర్ ట్రాలీలు రైతన్నలు నడిపించి పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎస్ఐ గిరి జెండా ఊపి ప్రారంభించాడు. తన తండ్రి రైతుగా మరణించడం, ఇదే విధంగా రైతులను ఉత్సాహపరిచేందుకు తన తండ్రి జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లుగా పవన్ రెడ్డి తెలిపారు.
పురం కృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ ట్రాక్టర్ రివర్స్ పోటీలు రైతులకు ప్రోత్సహించడానికి ట్రాలీతో రివర్స్ వస్తే వాళ్ళ స్కిల్స్ బయటికి వస్తాయి. దాంతోపాటు అచ్చు విత్తనం వేసేటప్పుడు స్ట్రేట్ లైన్ కొట్టాలి కదా, అదొక ట్రాక్టర్ తోటి స్ట్రేట్ లైన్ కొట్టడం, ఇట్లా వాళ్ళని ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం ఏరువాక రోజు కార్యక్రమం నిర్వహించినాము. మున్ముందు కూడా ఇట్లాంటివి ఇంకా ఎక్కువ చేయాలని అనుకుంటున్నాం.
చెన్నారం గ్రామ పరిధిలో గౌరవ కీర్తిశేషులు సోలిపురం కృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏరువాక పౌర్ణమి సందర్భంగా అగ్రికల్చర్ రిలేటెడ్ ఏదైతే ట్రాక్టర్స్ ఉన్నాయో దానికి సంబంధించి లాస్ట్ ఇయర్ కూడా రివర్స్ గేర్ పెట్టి ప్రశాంతంగా ట్రాలీతోని రివర్స్ గేర్తో ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఎవరు తక్కువ సమయంలో కొడితే వాళ్ళకు ఫస్ట్ సెకండ్ ప్రైజులు పెట్టి లాస్ట్ ఇయర్ కూడా చేసినాం.
ట్రాలీతో ప్రోత్సాహం.
ఈ ఈ సంవత్సరం కూడా కొంచెం ఇంకొంచెం పెద్ద ఎత్తున చేయాలి వాళ్ళ తండ్రి పేరు మీద అని చెప్పేసి ఈ పునాసల టైం కాబట్టి ఈ సందర్భంగా రైతులని, రైతు సోదరులకు కూడా సపోర్టింగ్గా ఉండాలన్న ఉద్దేశంలో మరి కార్యక్రమం తీసుకున్నాం. మరి పవన్ కుమార్ రెడ్డి గారు మరి ఇవే కార్యక్రమాలు కాకుండా ఇంకా ఇతర కూడా సంఘ సేవా కార్యక్రమాల్లో భాగంగా మరి సమాజానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి రైతు సేవా కార్యక్రమాలకు ముందుకొచ్చి మరి వాళ్ళ ఉన్నటువంటి డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్కిల్స్ని డెవలప్ అయ్యే విధంగా, ఎందుకంటే రివర్స్ ట్రాక్టర్ అనేది ఎవరన్నా.